పరిశుద్ధమైన వాక్యం, ప్రకటింపబడిన వాక్యం, వినిపింపబడిన వాక్యం, వ్రాయబడిన వాక్యం, పలుకబడిన వాక్యం, శరీరధారి అయిన వాక్యం, కృపాసత్య సంపూర్ణమైన నీ వాక్యం, దర్శించు వాక్యం, స్థిరపరచు వాక్యం, బలపరచు వాక్యం, ధైర్యమునిచ్చు వాక్యం, వెలుగైయున్న వాక్యం, పాదములకు వెలుగై త్రోవ చూపించు నీ వాక్యం, తెలివినిచ్చు వాక్యం, మిక్కిలి స్వచ్ఛమైన వాక్యం, వెలుగునిచ్చు వాక్యం, సంతోషమిచ్చు వాక్యం, వివేకమిచ్చు వాక్యం, నా అడుగులు స్థిరపరచు నీ వాక్యం, బ్రతికించు వాక్యం, సత్యమైన వాక్యం, బోధించు వాక్యం, నీతిగల వాక్యం, రక్షణిచ్చు వాక్యం, నీ సేవకునికి ప్రియమైన నీ వాక్యం, బాధలో నెమ్మది కలిగించు వాక్యం, నిత్యము నిలకడగా ఉండు నీ వాక్యం, ఆశ కలిగించు వాక్యం, ఆదుకొను వాక్యం, జిహ్వకు ఎంతో మధురమైన వాక్యం, తేనె కంటే తీపిగానున్న నీ వాక్యం, నన్ను విడిపించు వాక్యం, నీ వాక్య సారాంశం సత్యం, పరిశుద్ధమైన వాక్యం సారాంశం సత్యం.